Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను కూర కారం చేసి చూపిస్తున్నానండి. ఇది ఒక్క స్పూను ఎటువంటి కూరల్లోనైనా మనం వేసుకోవచ్చు. ఈ ఒక్క స్పూన్ కూర కారంతో మనం ఎంతో హెల్తీగా తయారవ్వచ్చు. దాంతోపాటు ఎంతో టేస్టీగా తయారవుతుంది మనం చేసిన ప్రతి కూర కర్రీ అనేది. మరి కర్రీ టేస్ట్గా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ కూర కారం ఎలా చేయాలో నేను చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు నేను చూపిస్తున్న ఈ కూర కారం నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టి దాంట్లో నేను కొంచెంగా ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసి వేసానండి. ఇది నేను తీసుకున్నది ఒక ట్వంటీ గ్రామ్స్ అవుతుంది, లేకపోతే ఒక చిన్న సైజు ముక్క తీసుకొని కట్ చేసుకోండి. తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ పంప్కిన్ సీడ్స్ నేను తీసుకున్నానండి. పంప్కిన్ సీడ్స్ అనేవి చాలా మంచిదండి హెల్త్ కోసం అనేది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కళ్ళు పంప్కిన్ సీడ్స్ అనేవి తీసుకుంటున్నారు. అందుకని మనం చేసే కూరకారంలో పంప్కిన్ సీడ్స్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. వీటిని మనం దోరగా వేయించుకోవాలి. తరువాత నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అనేది వాటర్ మెలన్ సీడ్స్ని తీసుకున్నానండి. వాటర్ మెలన్ సీడ్స్ని ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుని దాన్ని కూడా మనం దోరగా వేయించుకోవాలి. మనము వీటిని వేయిస్తున్నప్పుడు స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టాలి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఇవి తొందరగా వేడెక్కుతాయండి, అందుకని చెప్పి. తరువాత సన్ఫ్లవర్ సీడ్స్ని నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. సన్ఫ్లవర్ సీడ్స్ అనేది ఈ విధంగా ఉంటాయి, పొడవుగా అనేది. ఇవి ఏ బజార్ మనకి బిగ్ బజార్లో కానీ, నార్మల్ మార్కెట్లోని, సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయండి. వీటిని మనం ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా మనం ఏం చేయాలంటే చక్కగా రోస్ట్ అనేది చేసుకోవాలి. తరువాత పుట్నాల పప్పు ఉంటుంది కదండి, అంటే మనం పప్పడం చేయడానికి లేకపోతే ఇడ్లీ చట్నీ చేయడానికి ఉపయోగించి ఈ పప్పును కూడా మనం ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వేసుకోవాలండి. వీటిని అన్నింటినీ పచ్చిగా కూడా సహజంగా మిక్సీ చేసేసుకుంటారు, కానీ ఆ విధంగా చేసుకుంటే తొందరగా పురుగు పట్టేస్తుంది. అందుకని వేయించుకోవడం వలన ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మనము చేసుకున్న పౌడర్ కూడా ఒక మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ విధంగా మనం వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ బాదం పప్పును కూడా వేస్తున్నానండి. బాదం పప్పు కూడా చాలా మంచిది హెల్త్కి అనేది. మన మెమరీ పవర్ని కూడా ఇంక్రీజ్ చేస్తున్నది. ఇది హై ప్రోటీన్ అండి, చాలా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ బాదంలో. బాదంలోనే కాదండి, మనం చేసిన ప్రతి సీడ్స్లోనే ఉంటుంది. తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ అనేది ఫ్లాక్స్ సీడ్స్ అని వేస్తున్నానండి. ఇవి హార్ట్ అనేది చాలా మంచిదండి. అందుకని ఈ సీడ్స్ని మనం అస్సలు మర్చిపోవద్దు, వెయ్యండి. కావాలంటే నేను చెప్పిన ఫిఫ్టీ గ్రామ్స్ కాకుండా ఎక్కువ వేసుకున్నా మంచిదే. దీని వలన మంచి రుచికరంగా ఉంటుందండి. తర్వాత జీలకర్ర ఉంది కదండి, జీలకర్రను కూడా నేను ఇక్కడ టెన్ గ్రామ్స్ అనేది వేస్తున్నాను.
జీలకర్ర అనేది డైజెషన్కి చాలా మంచిదండి. డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది జీలకర్ర. జీలకర్ర తర్వాత సోంపు ఉంటుంది కదండి, దాన్ని కూడా మనం వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉంటే అది కూడా యాడ్ చేయండి. తర్వాత నేను ఎండుమిరపకాయలను ఒక పదిహేను దాకా నేను తీసుకున్నానండి. ఈ పదిహేను ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఎందుకంటే కారం అనేది నార్మల్గా తింటారు మా ఇంట్లో. ఒకవేళ ఎక్కువ కారం కావాలంటే ఎక్కువైనా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. అంటే తరువాత నేను తీసుకున్నాను చింతపండు అండి. చింతపండు నేను ఎక్కువ తీసుకోవాలేదండి. ఒక లెమన్ సైజ్, అంటే ఒక మీడియం సైజ్ లెమన్ సైజ్ నేను చింతపండు అనేది తీసుకున్నాను. చింతపండును కూడా మనం ఏం చేయాలంటే కొంచెం వేడి చింతపండు వేసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. తర్వాత ఆ వేడికి చింతపండు అనేది బాగా మగ్గిపోతుంది. అందుకని చెప్పేసి చూడండి, ఈ విధంగా నేను ప్యాన్ తిప్పుతుంటే గలగల శబ్దం వస్తుంది. ఈ విధంగా వచ్చిందంటే మంచిగా రోస్ట్ అయిపోయినట్టే. అప్పుడు వాటిని చల్లార్చి తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని మెత్తగా మనం మిక్సీ చేసుకోవాలండి. కానీ చల్లారిన తర్వాతే వేయండి. చల్లారకుండా వేస్తే అది పౌడర్ కింద కాకుండా ఇంకోలాగా ఉంటుంది. అందుకని చెప్పి తర్వాత సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పుని టూ స్పూన్స్ అనేది వేసుకున్నాను. వీటిని మనం బాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ కింద అయిపోవాలన్నమాట. ఈ విధంగా పౌడర్ కింద అయిపోయిన ఈ కూర కారాన్ని మనం ఎటువంటి కూరలోనైనా యూజ్ చేయొచ్చండి. చాలా హెల్దీ అండి. ఇలాగ మనం నెలకి ఒకసారి కూర కారాన్ని తయారు చేసి పెట్టుకుంటే ప్రతి కూరలోనికి ఒక స్పూన్ వేస్తే హై ప్రోటీన్తో పాటు చాలా రుచికరంగా మన కూర అనేది తయారవుతుందండి. మనం దీంట్లో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ మన హెల్త్కి చాలా మంచిది. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు ఏం చేయాలి? లైక్ చేయండి. తరువాత నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. Please like, share and subscribe to this video and share this video to your friends and family members. Okay, bye bye, see you in next video. Please like చేయడం మర్చిపోవద్దు. తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేయండి.